మార్చి 5వ తేదీ ఆదివారం. మాస్టర్ అప్పుడు వరాహనగరములో తన సోదరి ఇంటిలో నివసించుచుండెను. పరమహంసను దర్శించినది మొదలుగా సర్వదా వానిని గూర్చియే తలంచుచుండెను. సర్వదా ఆ ఆనందమయమగు మూర్తిని దర్శించుచున్నట్లును వారి అమృతమయమగు వాక్కులు వినుచున్నట్లుగను తోచుచుండెను. అతడు ఇట్లు భావించుచుండెను: ఈ పేదబ్రాహ్మణుడతి రహస్యమగు ఈ పరమతత్వాన్వేషణ ఎట్లు చేయగలిగెను? దానినెల్ల ఎట్లు తెలుసుకొనగలిగెను? ఈ జటిల విషయములనెల్ల నింత సులభముగా బోధింపగల వ్యక్తిని నేనింతవరకు నెక్కడను చూడలేదు. మరల ఎప్పుడు వాని కడకు వెళ్ళగలను? మరల ఎప్పుడు వారి దర్శనము చేయగలుగుదును? ఈ విషయములనే రాత్రింబవళ్ళు అతడు చింతించుచుండెను. ఇంతలో చూచుచుండగానే ఆదివారము మార్చి నెల 5వ తేదీ వచ్చినది. వరాహనగర నివాసియగు శ్రీ నేపాలబాబుతో కూడా సాయంకాలము సుమారు 3 లేక 4 గంటలకు తాము దక్షిణేశ్వరములోని ఉద్యానవనమునకు వచ్చెను. పూర్వపరిచితంబగు ఆ గది లోపల శ్రీరామకృష్ణులు మంచంపై కూర్చుని యుండుట గాంచెను. ఆదివారము సెలవు దినమైనందున భక్తులు వానిని దర్శించుకొనుటకు వచ్చిరి. ఇంకను మాస్టరుగారికి ఈ భక్తులతో పరిచయము కాలేదు. వారు మెల్లగా వెళ్ళి సభలో ఒక వైపున కూర్చుండిరి. పరమహంస మందహాసవదనముతో భక్తులతోడ సల్లాపములాడుచుండిరి. సుమారు 19 సంవత్సరాల వయసుగల ఒక యువకునినుద్దేశించి వానిని వీక్షించుచు పరమహంస అత్యంత ఆనందముతో చాలా విషయములు మాట్లాడుచుండిరి. బాలుని పేరు నరేంద్రుడు. కాలేజీలో చదువుచున్నాడు. సాధారణ బ్రహ్మసమాజమునకు పోవుచుండును. జ్ఞాన పరిపూర్ణమగు మాటలు, ప్రకాశించు నేత్రద్వయము, భక్తుని ఇతర లక్షణములు కలిగియుండెను. అచ్చట జరుగుచుండిన సంభాషణలు విషయలోలురగు సంసారుల గూర్చి నడుచుచున్నట్లుగా మాస్టరుగారు ఊహించిరి. సర్వదా ఈశ్వరుని చింతించు వారిని, ధర్మముల ననుసరించు వారిని విషయలోలురు నిందించుచుందురు. ప్రపంచంలో పెక్కురు దుర్జనులు కలరు. వారలతో నెట్లు ప్రవర్తించవలెనో ఈ విషయముల గూర్చియే ముచ్చటించుచుండిరి.
శ్రీరామకృష్ణులు నరేంద్రునితో, నరేంద్ర, నీవేమనెదవు? దుష్టులు నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుచుందురు కదా. ఒక విషయము. ఏనుగు దారిని పోవుచున్నప్పుడు కుక్కలు మొరుగును, దాని వెంటపడును. కానీ ఏనుగు తిరిగి కూడా చూడదు. ఎవరైనా నిన్ను నిందించినచో నీవేమి తలంచెదవు? నరేంద్రుడు: కుక్కలు మొరుగుచున్నవని తలంచెదను. శ్రీరామకృష్ణులు నవ్వుచూ, అంత దూరము పోవద్దు నాయనా. అందరూ నవ్వుదురు. సర్వభూతములలోనూ ఈశ్వరుడు కలడు. కాని మంచివారితో నెక్కువగా కలిసిమెలిసి ఉండవలెను. చెడ్డవారికి కొంచెం దూరముగా నుండవలెను. పులియందు కూడా నారాయణుడు కలడు. అట్లని పులిని కౌగిలించుకొనుట తగదు. అందరూ నవ్వుదురు. పులి నారాయణుడైనచో పలాయనము ఎందులకు? దాని జవాబు, పారిపొమ్ము అని కేకలు పెట్టుచున్నవారు కూడా నారాయణులే. వారి మాటలే వినవలెను సుమా. ఒక కథ వినుము. అనగనగా ఒక వనంలో శిష్య సమేతముగా ఒక సాధువు నివసించుచుండెను. ఆయన చాలామంది శిష్యులుండిరి. ఒక దినము వారు సర్వభూతములలో నారాయణుడు కలడని భావించి ఎల్లరకును నమస్కరింపుడని శిష్యులకు బోధించెను. ఒక దినము వారి శిష్యుడొకడు హోమమునకై సమిధలను తెచ్చుటకుగాను అరణ్యమునకు పోయెను. అప్పుడు అందరూ తొలగి పొండు, మదపుటేనుగ వచ్చుచున్నదని కేకలు వినవచ్చెను. అందరూ పారిపోయిరి. శిష్యుడు మాత్రం పారిపోలేదు. గురువుగారు ఏనుగును కూడా నారాయణుడని చెప్పిరి కదా, నేనెందులకు పారిపోవలెను అని తలంచి అచటనే నిల్చొనియుండెను. చేతులు జోడించి స్తవము స్తుతులు చేయ దొడంగెను. మావటివాడు తప్పుకో తప్పుకోమని కేకలు పెట్టుచునే యుండెను. శిష్యుడు ఎంతకునూ కదలలేదు. కడకు ఏనుగు తొండముతో వానిని పట్టుకుని త్రిప్పి ఒక మూల పారవేసి పోయెను. శిష్యుడు ఒంటినిండా గాయములతో స్పృహ తప్పి పడి ఉండెను. ఈ వార్త వినిన తోడనే గురువు తన శిష్యులతో పాటు వచ్చి వానిని ఆశ్రమమునకు కొనిపోయిరి. మందులిచ్చి చికిత్స చేసిరి. కొంత తడవికి స్పృహ కలిగెను. అంత ఒకరు, ఏనుగు వచ్చుచున్నదని విని కూడా నీవెందులకు కదలలేదు అని ప్రశ్నించిరి. నారాయణుడే మానవులు జీవ జంతువులు అన్నీ అయినవని గురువర్యులు నాకు తెలిపియుండిరి. అందుచే ఏనుగు నారాయణుడు వచ్చుచున్నాడని నేను తొలగిపోలేదు అని జవాబు చెప్పెను. అంత గురువు ఇట్లు పలికెను, నాయనా, ఏనుగు నారాయణుడు వచ్చుచుండుట నిజమే, కానీ మావటి నారాయణుడు తొలగిపొమ్మని హెచ్చరించలేదా? అందరూ నారాయణులైనచో వాని మాట ఎందుకు విశ్వసింపలేదు?
మావటి నారాయణుని మాట కూడా వినవలెను కదా! అందరూ నవ్వుదురు. శాస్త్రములలో అపో ఆపో నారాయణ నారాయణః, నీళ్లు నారాయణుడు అందురు. కాని ఒక రకపు నీళ్లు దేవుని పూజకు పనికివచ్చును. ఇంకొక నీరు కాళ్ళు చేతులు కడుక్కొనుటకు, గుడ్డలు ఉతుకుకొనుటకు, పాత్రలు తోముకొనుటకు మాత్రమే పనికివచ్చును. త్రాగుటకు గాని దేవుని పూజకు గాని పనికిరావు. అట్లే సాధువు, దుష్టుడు, భక్తుడు, నాస్తికుడు అందరి హృదయాల్లోనూ నారాయణుడు కలడు. కాని దుష్టులు, భక్తిహీనులు, ధూర్తులు నగువారితో జోక్యము కలిగించుకొనరాదు. వారితో ఎక్కువగా కలిసిమెలిసి ఉండుట పనికిరాదు. కొందరితో నేవో నాలుగు మాటలు మాట్లాడవచ్చు కానీ మరికొందరితో అది కూడా పనికిరాదు. ఇట్టి మనుషులకు చాలా దూరంలో ఉండవలెను. ఒక భక్తుడు: మహాశయ, దుష్టులు కీడు చేయుటకు వచ్చినను లేక కీడు చేసినను ఊరకుండుట ఉచితమా? శ్రీరామకృష్ణులు: ప్రపంచంలో నివసించవలెనన్నచో దుష్టుల బారి నుండి తన్ను రక్షించుకొనుటకుగాను కొంచెము తమోగుణము చూపుట అవసరము సుమా! కాని అతడు నీకు కీడు చేయునని తలంచి దానికి ప్రతిగా నీవు వానికి కీడు చేయుట మాత్రం ఉచితము కాదు. ఒక బీడులో గొల్లవాడు ఆవులు మేపెడివాడు. అచ్చట పెద్ద విషసర్పమొకటి యుండెను. అందరును ఆ పాము చూసి భయంతో చాలా జాగ్రత్తగా మెలిగెడివారు. ఒక దినము ఒక బ్రహ్మచారి ఆ దారిన వచ్చుచుండెను. గొల్లలు పరిగెట్టుచు వచ్చి, స్వామీ, అచ్చట పెద్ద విషసర్పము కలదు. మీ రా వైపునకు పోవలదని హెచ్చరించిరి. ఉండనీ నాయనా, నాకేమి భయము లేదు. నాకు మంత్రము తెలుసునని పలికి బ్రహ్మచారి ఆ వైపుకు పోయెను. గొల్లవాడు భయపడి వానికి తోడుగా పోలేదు. ఈ వైపు పాము పడగ విప్పి అతి వేగముగా వచ్చుచుండెను. దగ్గరకు వచ్చుట తోడనే బ్రహ్మచారి మంత్రము వేసెను. వెంటనే అది వానపాము వలె నతిదీనముగా కాళ్ళ వద్ద పడియుండెను. బ్రహ్మచారి: నీవు ఇతరులను హింసించుచు నేల తిరిగెదవు? రమ్ము, నీకు మంత్రోపదేశము చేసెదను. ఈ మంత్రమును జపించినచో నీకు భగవంతునిపై భక్తి, భగవద్ దర్శనము కలుగును. నీ హింసా ప్రవృత్తి తొలగిపోవునని పలికి అతడు పామునకు మంత్రోపదేశము చేసెను. పాము మంత్రోపదేశమునొంది, స్వామీ, ఎట్లు సాధన చేయవలెనో సెలవిండుననెను. ఈ మంత్రమును జపింపుము. ఇక మీదట ఎవరిని హింసింపకు. నేను మరల వచ్చెదనని బ్రహ్మచారి వెళ్ళిపోయెను. ఇట్లు కొన్ని దినములు గడిచెను. పాము ఎవరికి కరచుటలేదు. గొల్ల పిల్లలు దీనిని గమనించిరి.
రాళ్ళు రువ్వినను పాము పగబట్టదాయె. వానపామువలె నై పోయినది. ఒక దినము గొల్లబాలుడొకడు పాము కడకు పోయి దాని తోక పట్టుకొని గిరగిరా త్రిప్పుచూ నేలపై బాది ఒక మూల పారవేసెను. పాము నోటి నుండి రక్తము కక్కుచూ స్పృహలేక పడియుండెను. కదలలేదు, మెదలలేదు. అది చచ్చిపోయినదనియే గొల్లలు తలంచి తమ దారిన పోయిరి. రాత్రి చాలా పొద్దుపోయిన పిదప పామునకు స్పృహ వచ్చెను. అది మెల్లమెల్లగా చాలా కష్టముతో తన పుట్టలోనికి దూరినది. ఒళ్ళు అంతా హూనమైనది. కదులుటకు శక్తి లేదాయె. చాలా దినముల తరువాత ఒంటిలో అస్థి చర్మము మాత్రమే మిగిలియుండెను. అట్టి పరిస్థితిలో రాత్రివేళ ఒక్కమారు ఆహారము సంపాదించుకొనుటకై కన్నము నుండి బయటకు వచ్చెడిది. భయముతో పగలు బయటకు వచ్చెడిది కాదు. మంత్రోపదేశము నొందినది మొదలు హింసించుట మానివేసెను. ఆకులు, అలములు, మట్టి, రాలిన పండ్లు ఇట్టివి తిని ఎట్లో ప్రాణములు బిగపట్టుకొని యుండెను. సుమారు ఒక సంవత్సరము తరువాత బ్రహ్మచారి ఆ దారిన మరల వచ్చెను. వెంటనే పామును గూర్చి అడిగెను. ఆ పాము చచ్చిపోయినదని గొల్లలు చెప్పిరి. కాని బ్రహ్మచారి ఆ మాటను నమ్మలేదు. అది మంత్రోపదేశము నందినది. దానికి సాధించే వరకు అది మృతి నొంద జాలదని వానికి తెలియును. తాను పెట్టిన పేరుతో పిలుచుచు దానికై వెదకసాగెను. అది గురుదేవుని పిలుపు విని కలుగు నుండి బయటికి వచ్చెను. అతి భక్తిభావముతో ప్రణమిల్లెను. బ్రహ్మచారి ఎట్లున్నావోయి అని ప్రశ్నించ, చిత్తము, బాగున్నాను అని బదులు చెప్పెను. అట్లయిన నీవింత చిక్కిపోయితివేల అని అడిగెను. స్వామీ, ఎవరినీ హింసించవద్దని మీరు ఆదేశించితిరి కదా! అందుచే ఆకులు పండ్లు మాత్రమే తినుటచే కాబోలు చిక్కిపోయితిని. దానికి సాత్విక గుణము కలిగినది కదా! అందుచే ఎవరి మీదను దానికి క్రోధము లేదాయె. గొల్లలు తనను చంపదలచిన సంఘటన కూడా మర్చిపోయెను. కేవలము తిండి లేనందుననే ఇట్టి పరిస్థితి కాజాలదు. ఇంకేదో కారణముండవలెను. బాగుగా ఆలోచించమని బ్రహ్మచారి పలికెను. అంత గొల్లలు తనను నేలపై బాదిన సంగతి జ్ఞాపకము వచ్చెను. స్వామీ, నిజమే, ఇప్పుడు జ్ఞాపకమునకు వచ్చినది. ఒకనాడు గొల్లలు నన్ను నేలపై బాదిరి. పాపము వాళ్ళు అజ్ఞానులు. నా మనస్థితి వారికెట్లు తెలియును? నేనెవరినీ కాటువేయనని, ఎవరికిని హాని కలిగించనని వారికి తెలియదు కదా! బ్రహ్మచారి: ఛీ! నీవింత తెలివి తక్కువ దద్దమ్మవా? నిన్ను నీవు రక్షించుకొనుట కూడా తెలియదా? నేను కరవవద్దని చెప్పితిని కాని బుసకొట్టవద్దని చెప్పలేదాయె. నీవు బుసకొట్టి ఏల భయము చూపలేదు?
నువ్వు బుసకొట్టి ఏల భయము చూపలేదు? దుర్మార్గుల వద్ద బుసకొట్టవలెను సుమా! వారు నిన్ను కష్టపెట్టకుండా భయపెట్టవలెను. కాని వారిపై విషము కక్కనక్కర్లేదు, వారికి హాని చేయనక్కర్లేదు. ఈశ్వరుని దృష్టిలో పలు రకముల జీవజంతువులు, చెట్లు చేమలు కలవు. జంతువుల్లో కూడా మంచివి చెడ్డవి కలవు. అటుపై పులి వంటి భయంకర జంతువులు కూడా కలవు. అట్లే చెట్లలో కూడా అమృతముల వంటి పండ్లు ఇచ్చేవి, విష ఫలములు ఇచ్చేవి కలవు. మనుష్యుల్లో కూడా మంచివారు చెడ్డవారు కలరు. సాధువులు అసాధువులు, భక్తులు భక్తిహీనులు కలరు. జీవులు నాలుగు ప్రకారములు: బద్ధజీవులు, ముముక్షు జీవులు, ముక్తజీవులు, నిత్యజీవులు. నిత్యజీవులకు నారదాదులే ఉదాహరణము. జీవులకు శిక్షణ గొరపుటకు లోకోపకారార్థమే వీరు ప్రపంచంలో నివసింతురు. బద్ధజీవులు విషయాసక్తులై యుందురు. భగవంతుని మరచిపోవుదురు. పొరపాటునైనా భగవంతుని స్మరించరు. ముముక్షు జీవులు ముక్తులగుటకు నిశ్చయించెడివారు. కానీ అట్లు ప్రయత్నించు వారిలో కొందరే ముక్తులగుదురు, అందరూ కాజాలరు. సంసారంలో కామిని కాంచనములచే బంధింపబడని వారే ముక్తజీవులు. ఉదాహరణకు సాధువులు, మహాత్ములు. మరియు నెవరు మనసులో నైహిక చింత లేక సర్వదా శ్రీహరి పాదపద్మములు స్మరించుచుందురో వారును. అది ఎట్లనగా చెరువులో వల వేసిరి. మూడు నాలుగు చేపలు చతురత కలిగినవి. అవి ఏనాడును వలలో చిక్కవు. ఇదే నిత్య జీవులకు ఉపమానము. కానీ చాలా చేపలు వలలో పడును. చిక్కుకున్న వాటిలో కొన్ని పారిపోవుటకు ప్రయత్నించును. ఇదే ముముక్షు జీవులకు ఉపమానము. కానీ అన్ని చేపలు తప్పించుకొని పోజాలవు. మూడో నాలుగో చేపలు చటుక్కున పారిపోవును. అంత బెస్తలు అదిగో పెద్ద చేప ఒకటి తప్పించుకుని పోయినది అని కేక పెట్టెదరు. కానీ వలలో పడ్డవానిలో ఎక్కువ భాగం తప్పించుకుని పోజాలవు, కొలనులోని పోజాలవు. అంతేకాక తప్పించుకొనుటకు ప్రయత్నం కూడా చేయవు. మీది మిక్కిలి వల త్రాటిని నోట కరుచుకొని కొలనులోని బురదలో దూరి పడియుండును. మేము హాయిగా ఉన్నాము, మాకేమీ భయము లేదు అనుకొనును. బెస్తలు వచ్చి గబగబా వలను బయటికి లాగి గట్టు మీద వేయుదురని వానికి పాపం తెలియదు. ఇదే బద్ధజీవులకు ఉపమానం. బద్ధజీవులు సంసారంలో కామిని కాంచనములే బంధింపబడుచున్నారు. ఆ కామిని కాంచనముల ద్వారానే సుఖము కలుగును, నిర్భయముగా జీవింతుమని తలంతురు. వాటితోనే మృత్యు వాటిల్లునని వారికి తెలియదు.
బద్ధజీవుడు మరణించినప్పుడు వాని భార్య ఇట్లు విలపించును: నీవేమో పోనే పోవుచున్నావు. నాకై ఏమి దాచిపెట్టితివి? ఇంకను పరికించుము వారికెంత మాయయో! ఒకవైపు ప్రాణము పోవుచున్నను కూడా దీపము వత్తి పెద్దగా వెలుగుచున్నచో, అయ్యో నూనె ఎక్కువగా ఖర్చయిపోవుచున్నది, కొంచెము వత్తి తగ్గించుమని కేకలిడును. బద్ధజీవులు ఈశ్వర చింతన చేయనే చేయరు. సమయం దొరికినచో పుక్కిటి పురాణంతో కాలక్షేపము చేయుదురు. లేదా నిష్ప్రయోజనమైన పనితో కాలము వెళ్ళబుచ్చెదరు. ఏమైనా అడిగినచో ఏమి చేయుదును? ఊరక కూర్చుండలేను. అందుకని ఈ కంచె కడుచున్నాను అని జవాబు చెప్పును. లేకున్న పేకాటలో కాలము గడుపుదురు. అందరూ స్తబ్దులైరి. Jai ramakrishna.